మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు మన యొక్క క్రీస్తు కల్వరి ప్రేమ సన్నిధిలో గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేయడం జరిగిందండి. మన యొక్క ఆత్మీయ దైవజనులు వారి కొరకు ప్రార్థన చేయడం జరిగిందండి. వారికి సులువైన కాన్పులు దేవుడు ప్రసాదించాలని, మంచిగా మంచి గర్భఫలములు దేవుడు అనుగ్రహించాలని వారి కొరకు ప్రార్థన చేసిన ఫ్రూట్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ఏడుగురు స్త్రీలు, మన యొక్క సంఘంలో మరికొందరు పాల్గొనడం జరిగింది. అలాగే మంచి ఆతిథ్యం ఏర్పాటు చేయడం జరిగింది. దేవుడు మహాకృపను బట్టి వారికి మంచి సులువైన కాన్పులు రావాలని మేమందరం కూడా మంచిగా ప్రార్థన చేస్తాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వారి కొరకు ప్రార్థన చేయండి. తల్లికి బిడ్డకి ఎటువంటి ప్రమాదం కలగకుండా దేవుడు సహాయం దయచేయాలని ప్రార్థన చేయండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో కూడా మనము మన యొక్క క్రీస్తు కల్వరి ప్రేమ సంఘం తరపున చేయాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి.